శుభోదయం అందరికీ. నా పేరు ఎన్ వెంకట్ నాయక్. నేను KB పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు సామాన్య సంశ్లిష్ట సంయుక్త వాక్యం చెప్పబోతున్నాను. సామాన్య వాక్యం: ఒకే వాక్యంలో ఒకే సమాపక క్రియ ఉంటే అలాంటి వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఉదాహరణ: సరళ అన్నం తిన్నది. రెండోది, రవి బడికి వెళ్ళాడు. సంశ్లిష్ట వాక్యం: ఒకే వాక్యంలో అసమాపక క్రియ, సమాపక క్రియ ఉన్న అట్లాంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఉదాహరణ: రవి అన్నం తిని పాఠం చదివి బడికి వెళ్ళాడు. సంయుక్త వాక్యం: ఒకే వాక్యంలో రెండు సమాపక క్రియ ఉన్న దానికి అలాంటి వాక్యాన్ని సంయుక్త వాక్యం అంటారు. ఉదాహరణ: రైలు వచ్చింది కానీ తాతయ్య రాలేదు. ధన్యవాదాలు.